ఉప్పల్లో శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ 2026 నూతన సంవత్సర డైరీ క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ వేడుకకు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావుతో పాటు ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సంస్థ చైర్మన్ కాసర్ల మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ రంగ భవిష్యత్తుపై కీలక చర్చ జరిగింది. శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ చైర్మన్ కాసర్ల మహేందర్ రెడ్డి ఆహ్వానం మేరకు విచ్చేసిన హరీష్ రావు, బండారి లక్ష్మారెడ్డి సంయుక్తంగా 2026 డైరీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2026 సంవత్సరంలో రియల్ ఎస్టేట్ రంగం మరింత పుంజుకోవాలని ఆకాంక్షించారు. సంస్థ చైర్మన్ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ తమ పిలుపును మన్నించి వచ్చిన అతిథులకు కృతజ్ఞతలు తెలిపారు.
అలాగే మన గెస్ట్ ఆఫ్ ఆనర్ బండారి లక్ష్మారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ నుండి ఈరోజు డైరీ అండ్ క్యాలెండర్ లాంచింగ్ చేయడానికి మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే గారు హరీష్ రావు గారు మరియు ఉప్పల్ ఎమ్మెల్యే గారు బండారు లక్ష్మారెడ్డి గారు రావడం జరిగింది. వాళ్ళ చేతుల మీదుగా ఈ డైరీ అండ్ క్యాలెండర్లు గ్రాండ్గా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దీనికి మా మార్కెటింగ్ మిత్రులు పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా ఆఫీస్కి వచ్చి ఈ డైరీ లాంచ్ చేయడం మాకు, మా కుటుంబ సభ్యులందరికీ, శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ కుటుంబ సభ్యులందరికీ చాలా సంతోషదాయకరమైన రోజు ఈ రోజు. అలాగే మా వెంచర్ వరంగల్ హైవేకు ఘట్కేసర్కు అతి దగ్గరలో ఏదులాబాద్ టౌన్కు ఆనుకొని హ్యాపీ హోమ్స్ ఇప్పుడు ప్రజెంట్గా మేము ఇవ్వడం జరిగింది. ప్రతి కస్టమరు ఆ హ్యాపీ హోమ్స్కు వచ్చి ఒకసారి సైట్ విజిట్ చేసి మీ విలువైన ఇన్వెస్ట్మెంట్ను అక్కడ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you very much.